Welcome to NGK9 news. Medchal జిల్లా నాగారం మున్సిపల్ రాంపల్లి రెండో వార్డులో కౌన్సిలర్ ఎల్జాల నాగేష్ ఆధ్వర్యంలో సీఎం రిలీఫ్ ఫండ్ కింద బాలబోయిని పద్మ మరియు బాలబోయిని శ్రీశైలం వీరికి గతంలో యాక్సిడెంట్ అయిన సందర్భంగా సీఎం రిలీఫ్ ఫండ్ పెట్టుకోవడం జరిగింది. వారికి సీఎం రిలీఫ్ ఫండ్ కింద పద్మకు 57,000 రూపాయలు, శ్రీశైలంకు 45,000 రూపాయల చెక్కును అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో రెండో వార్డు కౌన్సిలర్ ఎల్జాల నాగేష్, కోఆప్షన్ సభ్యులు క్యాసారం అశోక్, గండి అంజయ్య గౌడ్, వర్కాల పెంటయ్య గౌడ్, నకిరెడ్డి శంకర్ రెడ్డి, ఏనుగు రామకృష్ణారెడ్డి, బాలబోయిని ఐలయ్య తదితరులు పాల్గొన్నారు.
బాలగోని పద్మకు 57,000 సీఎం రిలీఫ్ ఫండ్ వచ్చినది కాబట్టి బీదస్తులకు ఎంతో ఉపయోగపడుతుంది ఇది. కానీ ఈ మధ్యన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన వద్ద చాలా లేటుగా వస్తుంది. కాబట్టి సీఎం దయదలిచి తొందరగా 15 రోజుల్లో వస్తట్టు చేయాలని మేము రాంపల్లి గ్రామం తరపు నుంచి, సెకండ్ వార్డు తరపు నుంచి కోరుచున్నాము. ఇట్టి చెక్కును ఇచ్చినందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మరియు మా ఎమ్మెల్యే చామకూర మల్లారెడ్డి గారికి కృతజ్ఞతలు రాంపల్లి తరపున తెలియజేస్తున్నాం.